ముందుగా నెల్లూరు సిటీ ప్రజలందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు నెల్లూరు సిటీలో ఈరోజు డెబ్బై రెండు వేల ఆరు వందల మెజారిటీతో ఈరోజు నన్ను ఎమ్మెల్యేకి ఎన్నుకున్నందుకు వారందరికీ మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వారి యొక్క ప్రజా సమస్య ఏదైతే ఉన్నాయో ప్రతి ప్రజా సమస్య సాల్వ్ అయ్యేటట్టుగా అన్ని విధాలా కృషి చేస్తానని నెల్లూరు ప్రజలకి మరొకసారి తెలియజేస్తున్నాను నాలుగు వేల మంది కార్యకర్తలు ఒక డిసిప్లిన్ ఎంతో డిసిప్లి చేశారు ఒక మీటింగ్ ఉంది లేదా ఒక ర్యాలీ ఉంది అని ఒక టెలికా టెలిఫోన్ కాల్లో కాన్ఫరెన్స్లో చెప్తే దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల మంది వస్తున్నారు అది కూడా ఒక నాలుగు గంటల ముందు చెప్పినా కానీ వస్తున్నారు అలా ఈరోజు నెల్లూరులో కార్యకర్తలు ఎంతో క్రమశిక్షణతో పనిచేశారు వాళ్ళందరూ నా మీద నమ్మకంతో ఖచ్చితంగా నారాయణ సార్ గెలిస్తే తెలుగుదేశం కార్యకర్తలను ఆదుకుంటాడనే నమ్మకంతో వచ్చేశారు ఈరోజు తెలుగుదేశం పార్టీ కొంత ఆదుకుంటుంది అదేవిధంగా రేపు ప్రభుత్వం వస్తే వాళ్ళ ఇబ్బందులు ఏదైతే ఉంటాయో ప్రభుత్వం చేయగలిగిన చేస్తుంది అన్నీ కొన్ని చేయలేవు కొన్ని లీగల్గా కుదరవు లీగల్గా చట్టంగా ఏదైతే చేయగలమో అది చేస్తుంది అవి కాకుండా ఒక్కొక్కసారి ఎమర్జెన్సీ ఇష్యూస్ వస్తుంటాయి అటువంటప్పుడు కొంత ఆదుకోవాలనే ఉద్దేశంతో హెల్త్ కావచ్చు పిల్లల చదువు కావచ్చు ఏదైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు కావచ్చు వీటికి సంబంధించి ఎవరైతే కార్యకర్తలు వర్క్ చేశారో వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కొంత ఆదుకుంటాం అనే ఉద్దేశంతో మా యొక్క కుమార్తెల్ని అల్లుడిని మా మిస్సెస్ని మా బ్రదర్ని కాంటాక్ట్ చేయడం జరిగింది వాళ్ళందరూ కలిసి ఒక టెన్ క్రోస్ పర్ ఇయర్ ఈ యొక్క కార్యకర్తల కోసంగా ఒక నిధిని పెడతాం వాళ్ళని చేయమని చెప్పాను వాళ్ళందరూ యాక్సెప్ట్ చేశారు దాని మధ్య యాక్చువల్గా ఆలి అనే ఒక కార్యకర్త నలభై రెండవ డివిజన్ వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అయితే ఒక ఫైవ్ ల్యాక్స్ ఇచ్చాము ఈరోజు మరొక ముగ్గురు కార్యకర్తలు కాదర్ భాష వీరికి హెల్త్ ప్రాబ్లం వచ్చింది సర్జరీ జరగాలి అది నెల్లూరులో ఎక్కడ చేయరు అది చెన్నైలో కొన్ని హాస్పిటల్ని చేస్తారు దానికి హార్ట్ సర్జరీ దానికి దాదాపు పదిహేడు లక్షల వరకు వాళ్ళు అవుతుందని చెప్పారు ఒక పది లక్షల రూపాయల చెక్కుని వారికి యాక్చువల్గా అంటే వారికి పదిహేడు లక్షలు ఈ ఫండ్ నుంచి పది లక్షల చెక్కుని వాళ్ళు ఇవ్వటం జరిగింది వారు త్వరగా సర్జరీ చేస్తూ కోరుకుంటున్నాను అదేవిధంగా మరొక కార్యకర్త సుందీపాళేశ ఈయన కూడా నలభై రెండవ డివిజన్లో కార్యకర్త వాళ్ళ అమ్మాయికి నేను పదహారవ తేదీ మ్యారేజ్ పెట్టుకున్నారు వారు కూడా యాక్చువల్గా ఫైనాన్షియల్ గా చాలా ఇబ్బందుల్లో అన్నారు పెళ్లికి కానీ ఒక ఐదు లక్షల రూపాయలు చెక్కిన యాక్చువల్గా ఈరోజు అదేవిధంగా మరొక కార్యకర్త మదన యాక్చువల్గా యూత్ లో ఉన్నారు యూత్ లో ఈ మధ్య రీసెంట్గా వచ్చారు అతనికి హెల్త్ చాలా కాలం బాగాలేదు అతనికి లివర్ ప్రాబ్లం కిడ్నీ అండ్ లివర్ ఈ మధ్య చనిపోయారు వాళ్ళ మిస్సెస్కి ఒక యాభై వేల రూపాయలు డిపాజిట్ చేస్తున్నా ఎలక్షన్కు ముందు చెప్పలేదు ఎలక్షన్ అవుతానే యాక్చువల్గా నేను చెప్పడం జరిగింది అంతకుముందే నా మనసులో ఉండింది అయితే ఎలక్షన్ అయిన వెంటనే నేను చెప్పడం జరిగింది దాన్ని తగ్గట్టుగా యాక్చువల్గా సహాయం చేయడం జరిగింది ప్రతి కార్యకర్త ఎవరైతే కష్టపడి పనిచేశారో వాళ్ళ తల్లిదండ్రులైనా వాళ్ళ పిల్లలకైనా వాళ్ళకైనా వారి యొక్క ఏదైనా ఇబ్బంది వస్తే ఇలాంటి చదువు కావచ్చు హెల్త్ కావచ్చు లేదా ఇంకేదైనా వాళ్ళ ఇంట్లో కార్యక్రమాలు పెళ్లి కానీ ఫంక్షన్ ఉంటే వాటికి కొంత సపోర్ట్ చేయటం జరుగుతుంది ఈ విధంగా ఒక ట్రస్ట్ని పెట్టి ఆ ట్రస్ట్ ద్వారా ఇది ఇవ్వటం జరుగుతుంది మరొకసారి ఇంత ఘన విజయాన్ని ఇది ఒక పెద్ద ఘన విజయం ఎందుకంటే నెల్లూరులో తెలుగుదేశం గెలిచి ముప్పై అయింది తర్వాత మెజారిటీ కూడా బహుశా ఇంతవరకు నాకు తెలిసి నెల్లూరు చరిత్రలో ఎప్పుడూ ఇంత మెజార్టీ డెబ్బై రెండు వేల ఆరు వందల నలభై తొమ్మిది ఓట్లు మెజార్టీ ఏ కాన్ఫరెన్స్కి వచ్చినట్లయితే అంత మెజార్టీ ఇచ్చారు ఇచ్చినందుకు నెల్లూరు ప్రజలందరికీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను